ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం మీ ఎదుట పెట్టుకోండి. దీనిని గూర్చిన సమీక్ష మీకు అందచేస్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకానికి ఆ పుస్తకం విశేషమైనటువంటి పుస్తకం, చారిత్రాత్మక గ్రంథాలు ఇవి. దినవృత్తాంతాల రెండు గ్రంథాలు మనకు కనిపిస్తాయి. దినవృత్తాంతాల రెండు గ్రంథాలు కలిపి ఒకే గ్రంథంగా ఉన్నాయి. సెప్టువాజెంట్ తర్జమాదారులు ఈ యొక్క గ్రంథాన్ని రెండుగా విడదీశారు. ఆదాము మొదలుకొని ఇశ్రాయేలు జనాంగము చెరలో నుండి వెనుకకు వచ్చేటంతటి వరకు జరిగినటువంటి వృత్తాంతం గూర్చిన వివరాలు దీనిలో వ్రాయటం ప్రధానమైనటువంటి అంశం. జెరుబ్బాబెలు నాయకత్వంలో వెనుకకు తిరిగి వచ్చినటువంటి యూదులు, బబులోను నుండి వెనుకకు తిరిగి వచ్చిన యూదులు, వారి యొక్క ఉత్కృష్టమైనటువంటి వివరాలు ఇందులో ప్రధానంగా చర్చనీయాంశంగా ఈ రెండు గ్రంథాల్లో కనిపిస్తాయి. మరియు ఈ రెండు గ్రంథాల్లోనూ దావీదు యొక్క పరిపాలన, దావీదు అనంతరం సొలొమోను దేవాలయ నిర్మాణం, సొలొమోను అనంతరం రాజ్యం విడిపోవుట, దాని అనంతరం ఇశ్రాయేలు రాజులు వారి యొక్క పరిపాలన, వారు అష్షూరుకు చెరకెళ్ళటం, యూదారాజుల పరిపాలన బబులోనుకు చెరలోనికి వెళ్ళటం, దేవుడు పారసీక రాజైన కోరేషును ఉనికిలోకి తెచ్చిన తరువాత మరలా తిరిగి వెనుకకు రావటం, మరలా తిరిగి వచ్చి దేవుని యొక్క మందిరాన్ని పునర్నిర్మాణం చేయటం. సొలొమోను నిర్మాణం చేసినటువంటి మందిరాన్ని బబులోను చెరకు యూదావారు తీసుకుపోబడిన తరువాత పడగొట్టారు. మళ్ళీ రీబిల్ట్ ఆఫ్ జెరూసలేం టెంపుల్, మరలా తిరిగి ఈ యెరూషలేము మందిరాన్ని తిరిగి కట్టడం జరుగుతూ వచ్చింది. ఆ మందిరం పునర్నిర్మాణం జరిగింది జెరుబ్బాబెలు నాయకత్వంలో. ఎజ్రా అప్పుడు ప్రవక్తగా వచ్చాడు, యాజకుడైన ఎజ్రా. నెహెమ్యా ఒక ఎజ్రా వచ్చిన కొద్ది కాలం తరువాత అతడు మరలా తిరిగి యెరూషలేము యొక్క గోడల పునర్నిర్మాణం చేయటానికి వచ్చాడు. ఇలా బైబిల్ చరిత్రలో ఉత్కృష్టమైనటువంటి భాగం ఉంది చూశారు. ఆదాము మొదలుకొని బబులోను చెర నుండి వెనక్కి వచ్చినటువంటి భాగమంతటి కొరకు ఈ వివరణ ఇవ్వటం జరుగుతూ వచ్చింది. బైబిల్ గ్రంథాన్ని ఒక పండు ఒలిచి దానిలోని తొనలు తొనలు, ఒక బత్తాయి లేదా ఒక కమల పైన ఉన్నటువంటి పదార్థాన్ని ఒలిచి లోపల తొనలుగా విడదీస్తే ఎట్లా ఉందో అట్లా బైబిల్ గ్రంథం ఎంతో తేటగా అర్థం చేసుకోవటానికి వీలుగా చరిత్ర ఇది. దీనిలో ఒక్క వ్యక్తి కల్పితం ఎక్కడ లేదు. It's a world history, Israel history. ఇదంతా కూడా చారిత్రాత్మక రుజువుతో అర్థం చేసుకోవటానికి రాస్తూ వచ్చాడు. బహు విశేషత ఏమిటంటే ప్రవక్తలుగా అబ్రహాము, మోషే పిలువబడినప్పటికీ సమూయేలు అనంతరం వచ్చినటువంటి ప్రవక్తలు రాజుల యొక్క గ్రంథాల్లో కనిపిస్తారు. వారు చెరకు వెళ్లే ముందు, వారు చెరకు వెళ్ళిన తరువాత, వారు చెరకు వెళ్లే ముందు, వారు చెరకు వెళ్ళిన తరువాత, ఆ తరువాత ఒక 100 సంవత్సరాలు ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను దేవుని సందేశాలతో అలరించినటువంటి గొప్ప ప్రవక్తలను గుర్చే బైబిల్ గ్రంథం తెలియజేస్తాం. మేజర్ ప్రొఫెట్స్, మైనర్ ప్రొఫెట్స్, 17 మంది ప్రవక్తలు, 5 ప్రవక్తల పెద్ద గ్రంథాలు, 12 ప్రవక్తల చిన్న గ్రంథాలు. ఈ యొక్క ప్రవక్తలందరూ కూడాను రాజుల యొక్క కాలంలోను, బబులోను చెరకాలంలోను, చెరానంతర కాలంలో మలాకీ గ్రంథం వరకు మనకు కనిపిస్తాయి. కాబట్టి బైబిల్ చాలా తేటగా టైం బౌండ్ క్లారిటీ ఉండేటట్లుగా వ్రాయబడుతూ వచ్చింది. సో ఈ దినవృత్తాంతాల గ్రంథం 2 భాగాలుగా సెప్టువాజెంట్ విడదీశారు. అంతకుముందు హీబ్రూలో ఇది ఒకే గ్రంథంగా ఉండటం జరిగింది. హెబ్రీ బైబిల్లో దీన్ని డిబ్రీ హయామిం అని పిలిచేవాళ్ళు. అంటే అర్థం ఏంటంటే వర్డ్స్ ఆఫ్ the days, ఆ దినాల్లో జరిగిన విషయాలు అని అర్థం వచ్చేటట్లుగా డిబ్రీ హయామిం అని పిలిచేవాళ్ళు. అలాగే గ్రీకులోకి వచ్చేటప్పటికి పెరాలి పొమీనా అని పిలిచారు. లాటిన్లోకి వచ్చేటప్పటికి క్రోనికాన్ అని పిలిచారు. ఇంగ్లీష్లో క్రానికల్స్ అని పిలుస్తున్నాం. తెలుగులో దినవృత్తాంతములు. అంటే ఆ వృత్తాంతము దినముల వారీగా ఐడెంటిఫై చేసినటువంటిదిగా ఉంది కాబట్టి దినాలలో జరిగిన చర్యలు కనుక దినాల వృత్తాంతాలు, క్రానికల్స్ అని పిలవటం జరిగింది ఈ గ్రంథాలు. ఇక దినవృత్తాంతాల మొదటి గ్రంథం, రెండవ గ్రంథం రెండు కూడాను ఎజ్రా రాశాడు అనేది ఎక్కువ శాతం పండితులు ఒప్పుకున్నారు. అందులోనే రాజుల గ్రంథాల్లో యెషయా భక్తుని యొక్క రచనలు ఉన్నాయి చూశారు. వాటి యొక్క సేమ్ రిపిటేషన్స్ ఉండటాన్ని బట్టి రాజుల గ్రంథంలో రాసినటువంటి యెషయా దీనిలో కూడాను రాసి ఉండవచ్చు అని కొందరు చెప్తూ వచ్చారు. ఇంకా డేక్స్ బైబిల్లోకి మనం వెళ్ళి చూస్తే వారు చెప్పింది ఏమిటంటే, ఇతరులు ఒక 8 మంది ప్రవక్తలు, గాదు, హిజ్కియా ఇట్లాంటి వారు కూడా వారు రాసినటువంటి రచనల యొక్క పూర్తి సారాన్ని ఎజ్రా తిరిగి రాశాడు అనేది మరొక అవగాహన. అధిక శాతం పండితుల అభిప్రాయం ఎజ్రాయే రాశాడు అనేది భావిస్తారు. ఇక మనము ఈ గ్రంథాన్ని కనుక ఆలోచిస్తున్నప్పుడు దీని రచయిత ఎజ్రా 430 BCలో వ్రాశాడు. ఇశ్రాయేలీయులు చెర నుండి వెనుకకు తిరిగి వచ్చిన తరువాత దేవుని యొక్క ప్రణాళికలో ఏ విధంగా ఆదాము మొదలుకొని బబులోను చెర నుండి వెనక్కి వచ్చిన వారి యొక్క చరిత్ర ఇమిడి ఉంది అనేది చెప్పబడుతూ వచ్చింది. ఒక 40 సంవత్సరాల చరిత్ర, దావీదు గారి యొక్క 40 సంవత్సరాల చరిత్ర ప్రధానమైన గ్రంథ చరిత్రగా మనకు ఈ వృత్తాంతాల్లో కనిపిస్తుంది. అలాగే దీనిలో సౌలు రాజుగా క్రీస్తు పూర్వం 1045లో, దావీదు రాజుగా క్రీస్తు పూర్వం 1010లో, యెరూషలేములో రాజుగా 1003లో, అలాగే దావీదు జనులను లెక్కించుట క్రీస్తు పూర్వం 980లో, సొలొమోను రాజు ఒకట 970 BCలో. ఈ విధంగా ఈ గ్రంథం యొక్క చరిత్ర మనకు కనిపిస్తుంది. 14వ అధ్యాయం 2వ వచనం ముఖ్య వచనం. అదేమిటంటే, దావీదు తనను దేవుడు ఉన్నత స్థితికి తెచ్చినందున ఇజ్రాయేలు వారి మీద, యూదా వారి మీద తనను రాజుగా ఏర్పరచుకున్నాడు దేవుడని గ్రహించుకున్నాడట. కనుక ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. దీనిలో ఈ రెండు గ్రంథాల్లో, రాజుల గ్రంథాల్లో ఉన్నటువంటి 58 విషయాలు ప్యారలల్గా రాయబడ్డాయి, సమాంతరంగా వ్రాయబడ్డాయి. 58 సంఘటనలు రాజుల గ్రంథాలు రెండిట్లో ఉన్నాయి, దినవృత్తాంతాల గ్రంథాల్లో కనిపిస్తాయి. కాబట్టి ఇది ఒక ఉత్కృష్టమైన విశేషమైన గ్రంథం.